హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఒక స్పెషల్ కర్రీ చూద్దాము. ఇవేంటో తెలుసా? ఎండ్రకాయలు అంటారు. వాటి కొండ్లు అన్నమాట. అవి అంటే కొంచెం పెద్ద సైజుగా ఉంటాయి కదా, అవన్నమాట. వాటిని ఎందుకు సపరేట్ చేస్తున్నామంటే నేను ముందు ముందు వీడియోలో చెప్తాను. ఇక ఇవి మధ్య భాగాలన్నమాట, తినడానికి వీలుగా ఉంటుంది. ఇక కళాయిలో కొన్ని మిగిలిపోతాయి, వాటి గురించి కూడా చెప్పుకుందాము. ఇలా వేరు చేసుకున్న తర్వాత ఇక కళాయిలో చూడండి, అవి పెద్ద కొండ్లు అన్నమాట. ఇవి వచ్చేసి చిన్న కొండ్లు. ఇక వీటిని ఇలా శుభ్రంగా మూడు నాలుగు సార్లు మంచిగా కడుక్కొని మిక్సీ జార్లో వేసుకొని వీటిని చక్కగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. ఊరికనే మెదిగిపోతాయండి. ఇక మిగతా ఉన్న పార్ట్స్ కూడా శుభ్రంగా కడుక్కుందాం. వీటిని ఒక్కొక్కటి నాలుగైదు సార్లు కడగాల్సి ఉంటుందండి. మనం ఫిష్ ఎలా కడుగుతామో అలా కడుక్కోవాలి. వాటర్ పోస్తే తెల్లగా కనిపించేలా కడుక్కోవాలన్నమాట. ఇక అన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాక మనం ఇందాక సన్న కొండ్లు మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, అవి మిక్సీ పట్టేసామన్నమాట. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇక దాంట్లో ఇలా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఎందుకు ఇలా వాటర్ పోసాము అంటే చిన్న కొండ్ల మధ్యలో ఉండే గుజ్జు ఇక మనకి తిననీకి వీలుగా ఉండదు, రాదు కూడా. అందుకని వీటిని ఇలా గుజ్జు పట్టేసుకొని వాటర్ పోసుకోవాలి. ఇక మనం కర్రీ చేయడానికి సిద్ధమవుదామా? ఓకే, వచ్చేయండి. ఇక స్టవ్ ముట్టించుకొని ఇలా ఒక పెద్ద బ్యాండ్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి మనం మటని మటన్కి ఎంత కర్రీ వేసుకుంటామో అంతే కర్రీ వేసు ఆయిల్ వేసుకోవాలి. ఇక ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇక ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దామా? ఓకే. ఇక నేనైతే ఈ కర్రీలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేశాను. ఇక ఇందులో ఆనియన్ వేసేస్తున్నాము. ఇక ఆనియన్తో పాటు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసాము. ఆ తర్వాత కరివేపాకు వేసాము. ఇలా ఇవన్నీ వేగే వరకు వెయిట్ చేద్దామా? ఇదిగో మరొకసారి చూపిస్తున్నాను నేను. ఇవి రెండు పార్ట్లు అన్నమాట. అవి చిన్న కొండలు అన్నమాట. మనం గుజ్జు పట్టాం కదా ఇందాక, దాని తాలూకు అన్నమాట. ఇక పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే వేగిపోయింది. అందులో కొద్దిగా పసుపు వేసుకుందాము. ఆ తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుందాము. ఇక దీన్ని ఒకసారి కలుపుకొని మనం కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్న పీసులు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుందామా మరి? ఒక్కసారి కలిపాక వేసుకుందాము. ఓ వేసేస్తున్నాము కూడా, వేసేసాము. ఇక వీటిని ఇలా మనం వేసినటువంటి ఆనియన్ అయితే ఏమి, ఆయిల్ అయితే ఏమి, ఇక అల్లం పేస్ట్ అయితే ఏమి, ఈ పీసులకు పట్టే విధంగా కలుపుకుందాము. ఓకేనా? ఇలా కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దాం మూత పెట్టేసి. తర్వాత మనం మిక్సీ జార్లో పట్టుకున్నటువంటి గుజ్జులో ఉన్నటువంటి వాటర్ని ఇలా వడకడదాము. ఇలా జల్లెల్లో కానీ లేదా మనం జ్యూస్ విడపోసుకునే జల్లెడ కానీ మీ ఇష్టం, మీకు ఎలా వీలవుతే అలా.
అలా వాటరు గుజ్జు సపరేట్ చేద్దాం. ఓకేనా? మనకి ఇందులోకి ఈ గుజ్జు అయితే పనిచేయదండి, ఆ వాటర్లోకి మొత్తం వచ్చేస్తుంది. ఇక ఆ వాటరే మనకి యూజ్ అవుతాయి. ఓకేనా? వీటిని కూడా ఇలా పక్కన పెట్టుకుందాం. ఇక మరొకసారి కర్రీ చూద్దామా? Wow, almost fifty percent cook అయింది. ఓకేనా? ఇక మిగతా ఫిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం కారం, అంటే మీరు తినగలిగినంత ఒక రెండు స్పూన్లు వేస్తారనుకోండి కర్రీకి, దాంట్లో మీరు ఒక్క స్పూన్ మాత్రమే కారం వేయాలి. ఇక ఇంకొకటి ఏంటి అంటే ఈ కర్రీలో సీక్రెట్ రెమెడీ మిరియాల పొడి. ఇక ఈ మిరియాల పొడి కూడా సేమ్ అంతే వేయాలి. ఒక స్పూన్ కారం వేస్తే ఒక స్పూన్ మిరియాల పొడి వేయాలి. ఈ కర్రీకి టేస్ట్ ఏదైనా ఉంది అంటే అది మిరియాల పొడితోనేనండి. ఇవి చాలా హెల్తీకి మంచిదండి. చలికాలము వర్షాకాలము ఇలా సాల్ట్ కూడా వేసుకుందాము. ఓకేనా? మరి మనం ఇందాక చెప్పుకుంటున్నట్టుగా చలికాలము వర్షాకాలము బాడీకి అయితే మంచి హీటునిస్తుంది, అంటే వేడి కలిగించే పదార్థం అన్నమాట ఇది. ఓకేనా? మనకు ఫిష్ ఎంత చలవనిస్తుందో ఈ ఎండ్రకాయలు అంత వేడినిస్తాయి. ఇవి ఈ పీసులు అయితే తినడానికి వీలుగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకా దీన్ని మనం ఇందాక పక్కన పెట్టుకున్న గుజ్జు అన్నమాట అండోయ్. ఇక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వాటర్ దీంట్లోకి పోసేసుకుందాం. ఇక వేరే వాటర్ పోయాల్సిన అవసరము లేదు. దీంట్లో టమాటా కానీ కొబ్బరి కానీ వేరే మసాలాలు ఏవి యూజ్ చేయొద్దండి. ఇక మనం పోసిన వాటర్ తోటి మనం వేసిన కారము, మిరియాల పొడి ఏదైతే ఉందో దానితోటి ఈ కర్రీకి రావాల్సినంత టేస్ట్ వస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మా అక్క ఈ కర్రీని చాలా బాగా చేస్తుంది. ఓకేనా? ఇదిగో మీకు చూపిస్తుంది కూడా, పీసులో ఉన్నటువంటి లోపల గుజ్జుని మీకు చూపిస్తుంది. అదేనండి తినాల్సింది. ఓకేనా? ఇక ఈ వాటర్ తోటి కుక్ అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు కుక్ చేద్దాం మూత పెట్టేసుకొని. ఓకేనా? పది నిమిషాలు వెయిట్ చేస్తున్నాము. ఇక ఓహో, నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. చూసారా, మనం ఎంత ఎసరు పోసాం కదా. ఇదేంటి కర్రీని పులుసు పులుసు వండుతుంది అనుకున్నారా? లేదండి, దీన్ని ఆల్మోస్ట్ ఫ్రై లాగే చేసుకోవాలి. ఓకేనా? కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక దీంట్లో చివరిగా మనం వేయవలసింది ఏమైనా ఉంది అంటే అది కొత్తిమీర అండి. వేసేసుకుందామా? కొత్తిమీర వేసేసుకొని కొంచెం గార్నిష్ చేసుకొని ఈ కర్రీ కంప్లీట్ చేద్దాం. ఇదిగో ఉడికిందా లేదా అని మీకు చూపిస్తుంది మా అక్క. ఉడికింది కదా. ఇక కర్రీ అయితే రెడీగా ఉంది. దీంట్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. వీడియోలో నుంచి స్మెల్ కూడా వచ్చేస్తుంది కదా. పొగలు కక్కుతూ కర్రీ ఎక్సలెంట్ అండి. చాలా దగ్గరికి అయిపోయింది, ఫ్రై లాగా అయిపోయింది అనమాట. ఇంకా అంతా కూడా నీరు వినికిపోయేంత వరకు ఉంచేసాము. ఇప్పుడు మనం దీంట్లో చివరిగా కొంచెం గరం మసాలా వేసుకోవడానికి సిద్ధమవుదాం. ఓకేనా?
ఇలా ఈ కొంచెం కూడా ఎసర అవసరం లేదు అనుకుంటే ఇంకా కొంచెం కూడా మగ్గించేయచ్చు. ఇదిగోండి చిటికడంతా గరం మసాలా. ఇక గరం మసాలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. చివరిగా కొత్తిమీర వేసేసుకుంటే కర్రీ క్లోజ్. ఓకేనా? కొత్తిమీర అయితే వేసేసాను. ఒక్కసారి కర్రీని కలుపుకుందాం, సరేనండి? కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఈ కర్రీని ఎంతమంది వండుతారో, ఇంకెంతమంది తింటారో తినరో కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మా అక్క గార్నిష్ చేస్తుంది. బాయ్.